హాయ్, హలో, నమస్తే తెలంగాణ ప్రజలకు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా నెల దగ్గర దగ్గర కావస్తుంది. ముఖ్యంగా ఇక తెలంగాణలో అధికారంలోకి రావడానికి ముఖ్యమైన ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పథకం అన్నది ఇక ప్రజల్లోకి, గ్రామాల్లోకి కానీ తర్వాత కింది స్థాయి వరకు కూడా ఈ అభయహస్తం ఏమంటారు ఆరు గ్యారంటీల పథకాన్ని స్పష్టంగా తీసుకెళ్ళగలిగి, ఇక ఈ గత ప్రభుత్వం మొన్నటి వరకు పాలించిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన వైఫల్యాలు, అక్రమాలు, ఇక ప్రజలను పట్టించుకోకపోవడం, ఇట్లాంటి కారణాలను ఖచ్చితంగా ఎండగట్టిన ప్రభుత్వం పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. గతంలో టీ బీజేపీ కూడా ఇంతకు రెట్టింపుగా ముందటికి దూసుకొచ్చింది. ఆ రోజు బీజేపీ మనుగడలో అంటే బీజేపీ ఎక్కడ లేని పరిస్థితుల నుంచి జిహెచ్ఎంసీ తర్వాత మునుగో ఈ మునుగోడు తర్వాత ఈ దుబ్బాక, హుజురాబాద్ ఇట్లాంటి ఎన్నికలలో అది కూడా చాలా పుంజుకున్నది. వచ్చే అధికారం ఖచ్చితంగా బీజేపీది అనే అవకాశం కూడా వచ్చే అవకాశం ఉందని కూడా ప్రజల్లోన వెళ్ళింది మంచిగా. అక్కడి నుంచి అదే సెల్ఫ్ గోల్ అయిపోయి అదే ఆత్మహత్య చేసుకున్న పార్టీ. మరి ఎవరి వైఫల్యం దీంట్లో ఎవరిది ఉంది అని అంటే చాలా కోణాలు ఉన్నాయి దీంట్లో. ఇక దాంట్లలో దాన్ని ఇది కాదు అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళు బీజేపీ పార్టీ నుంచి బలంగా బయటికి చెప్పుకునే పరిస్థితులు లేకపోవడం వాళ్ళ దురదృష్టకరం అది. రైట్, అది అట్లా ఉంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది, సక్సెస్ అయింది. ప్రజల్ని ఏమంటారు ఆ అన్యాయాన్ని కొట్టి మేము ఖచ్చితంగా నిలబడ్డామన్న ఏదైతే నినాదంతో ముందుకు వచ్చింది revanthreddy దానిలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈరోజు ప్రజలకు వివరించే అంశం ఒకటి ఉంది, దానిపైనే ఈ ఈరోజు వీడియో. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ గ్రూప్లలో కూడా పది మందికి షేర్ చేయండి. ఇక దీంట్లో ఉన్న నిజమెంత, అబద్ధమెంత, ఈ అభయహస్తం ప్రజాపాలన ఏ అప్లికేషన్ అయితే ఉందో దాని మీద సోషల్ మీడియాలో మీడియాలలో వైరల్ అవుతుంది. ఎంతవరకు నిజమెంత, అబద్ధం ఎంత అన్న అంశాలను ప్రజ చాలామందికి తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి అని చెప్తూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఒకసారి ఏంటి అంశం తీసుకుంటే, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పేరుతో ప్రజా పాలన దరఖాస్తు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు ఇక అప్లికేషన్ ఫామ్ ఇది మనకు అందరూ చూసి ఉండొచ్చు ఆల్మోస్ట్ ఇప్పుడు దాదాపుగా. అయితే దీనిలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు? ఇక కొత్తగా సోషల్ మీడియాలో మీడియాలలో వైరల్ అవుతున్న వార్త ఏముందంటే, రేషన్ కార్డుకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇదంతా ఎంతవరకు నిజం? మరి అపోహలేంటి, నిజం ఎంత, ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ఏమన్నా వీళ్ళకు ఖచ్చితంగా ఉందా, లేదంటే వీళ్ళే దీన్ని ప్రాపగండ చేస్తూ ఉన్నారా?
మరి అధికారికంగా ప్రకటించింది మాత్రం ఏదైతే గైడ్లైన్స్ ఇప్పటివరకు ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. కానీ దీనికి అర్హులు ఎవరైతే ఉన్నారో, ఇప్పటిదాకా వైట్ రేషన్ కార్డు ఎవరైతే ఉందో వైట్ రేషన్ కార్డుకు అర్హులు ఇప్పటివరకు గతంలో ఎవరు ఉన్నారో ఇప్పుడు ఎవరు ఉండబోతారన్నది వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు అప్లికేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇక దాంట్లో కొన్ని మీడియా ఎక్కువ ప్రాపగండ చేస్తూ ఉంది దీంట్లో. దీనికి కొందరు అర్హులు కాదని ఏమేమి చెప్తా ఉంది అని అంటే సోషల్ మీడియాలో ఇక బిల్డింగ్ ఉన్నవాళ్ళు slab slab building slab building ఉన్నవాళ్ళు అనర్హులు కాదంట. ఇది ఇట్లా ఉంటే స్లాబ్ బిల్డింగ్ ఉన్న వాళ్ళు అనర్హులు కాదంటే దీంట్లో ఒకటి చెప్పుకుంటా నేను లైన్కి వస్తా. తర్వాత కారు, తర్వాత ఏముంది ట్యాక్స్ పేయర్, ట్యాక్స్ పేయర్ అంట. తర్వాత గవర్నమెంట్ జాబ్, తర్వాత గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ ఉన్నవాళ్ళు, తర్వాత కొందరు మన ఈ లాయర్లు, తర్వాత ఇంజనీరింగ్స్, తర్వాత కొందరు ఉంటారు ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు. వీళ్ళు కూడా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నా కూడా వాళ్ళు అత్యధికంగా ట్యాక్సీ ప్లేయర్లుగా జా ఏమంటారు జీతాలు పొందుతున్న వాళ్ళుగా వీళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆర్థికంగా ఉండి ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా దీనిలో అనర్హులు అని చెప్తా ఉన్నారు. రైట్, ఒక విధంగా చెప్పొచ్చు. సరే, ఇంకోటి ఇంకోటి ప్రధానంగా ఉంది, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇక ఏడు ఎకరాల ఏది సాగు లేని భూమి అయినా అంటే బీడు భూములు కూడా ఏడు ఎకరాలు ఉంటే దీనికి అనర్హులని, ఏడు ఎకరాలు ఉంటే దీనికి అనర్హులని, తర్వాత మూడున్నర ఎకరాలు ఉంటే కూడా దీనికి ఈ ఏమంటారు వైట్ రేషన్ కార్డుకు వైట్ రేషన్ కార్డు మంచిగా రాయాలి ఖచ్చితంగా. వైట్ రేషన్ కార్డు అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అన్నది ఇదని సోషల్ మీడియాలో బాగా చ చాలా మో చాలా పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కాదు వీళ్ళు అవును అన్నట్లు. సరే, ప్రభుత్వం ఈ గైడ్లైన్స్ను ఎక్కడ ప్రకటించలేదు ఇప్పటిదాకా. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ముఖ్యమంత్రి కానివ్వండి, డిప్యూటీ ముఖ్యమంత్రి కానివ్వండి, తర్వాత ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన మంత్రి కానివ్వండి, ఎవరైనా కూడా దీని మీద అధికారికంగా ఇక్కడ వీళ్ళు అర్హులు వీళ్ళు అనర్హులని ఎక్కడ తేల్చలేదు, చెప్పలేదు.
కానీ మరి ఇవన్నీ సోషల్ మీడియా ఎందుకు ఇంత వైరల్ చేస్తూ ఉంది, ప్రజల్ని ఎందుకు ఇంత మైండ్ డైవర్ట్ చేసే ప్రయత్నంలో సోషల్ మీడియా ముందుంది, మీడియా ఎందుకు వైరల్ చేస్తుంది అని అంటే ఇది అవసరం ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఇది ట్రెండింగ్లో ఉంటుంది, వాళ్ళకి ట్రెండింగే కావాలి, వాళ్ళకు బాధ్యతలు అన్నది మర్చిపోయినారు మొత్తం మీద. ఇప్పుడున్న మీడియా అంతా కూడా మరి ఎందుకు వీళ్ళు పెద్ద పెద్ద ఛానల్స్ నడిపించుకుంటూ కూడా ఎందుకు ఇట్లా ప్రాపగండాల మీద, ఇట్లా వైరల్ మీద, తర్వాత మొన్న మొన్న బిగ్ బాస్ దాన్ని విచ్చలవిడిగా వైరల్ చేసారు. తప్పేది, నిజమెంత, అబద్ధం ఎంత, ఏది తప్పు ఏది ఒప్పు, మరి చిన్నోడెవడు పెద్దోడెవడు, ఈ వీటికి మీకు సంబంధం లేని విషయం. ఇట్లాంటి అంశాలు మరి ఎందుకు ఇవన్నీ వైరల్ అవుతున్నాయి అంటే దీంట్లో ఎవరు అనర్హులు అంటే ఇక ఒకటి తీసుకుందాం. దీనికి ఇంకా స్వయంగా ఇంకోటి ఏంటంటే దీన్ని అందరూ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకునే అవసరం లేదు. అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకునే అవసరం లేదు, ఓకే రైట్. మరి దీనిలో ఏమేమి ఇచ్చారు? అన్ని పథకాలు ఆరు గ్యారెంటీలు కూడా దీనిలో ఒకే అప్లికేషన్లు ఇచ్చారు కాబట్టి అందరూ అప్లికేషన్కు అర్హులే. మరి ఎందుకు అని అంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం, మహిళలకు చేయూత మహాలక్ష్మి పథకం అంటూ రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం ఇవ్వాల్సిందిగా ఇచ్చే ఇచ్చే పథకం మీద మరి అందరూ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత గ్యాస్ సిలిండర్ ఫ్రీ గ్యా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అన్న అంశం, దానికి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు భరోసా ఇవన్నీ కౌలు రైతులది, కౌలు రైతులది ఎట్లా దీన్ని ఇది ఇదేంది, దీనికి గైడ్ లైన్స్ ఏమున్నాయి, ఎట్లా దీన్ని చూస్తారు అన్నది సెకండరీ, కానీ దీన్ని కూడా ప్రాపగండ చేస్తూ ఉన్నారు మీడియాలలో. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు, గతంలో వచ్చింది ఎవరికి, మరి ఇట్లాంటి ఇప్పుడు స్లా ఇప్పుడు స్లాబ్ ఇల్లు అన్న బిల్డింగ్ ఉంది కదా, ఇక ఇక ఒక అంశం తీసుకుంటే చెప్తాను చూడండి నేను. స్లాబ్ ఇల్లు ఉన్న అంశం ఉంటే మరి ఇందిరమ్మ ఇండ్ల ద్వారా అందరికీ కూడా స్లాబ్ ఇండ్లే ఇచ్చింది గతంలో. ఒకప్పుడు చాలామందికి స్లాబ్ ఇండ్లే ఇచ్చింది. స్లాబ్ ఇండ్లలో ఉన్న వాళ్ళు వాళ్ళు రేషన్ కార్డు అనర్హులు అంటే ఎట్లా? వాళ్ళు ఉండేది పేదవాడే కదా వాళ్ళు. ఒకప్పుడు పేదవాడని గుర్తించే కదా వాళ్ళకు ఒక ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఆర్థిక సహాయమైన తర్వాత అదైనా ఇచ్చింది. వాళ్ళు వైట్ రేషన్ కార్డుకి అనర్హులు అంటే వాళ్ళని ఎట్లా మీరు సూచిస్తారు? వాళ్ళకి భూమి ఉందా, లేదంటే ఇంకేమైనా వాళ్ళ ఇంట్లో జాబర్ ఉన్నాడా? ఎట్లా మీరు దాన్ని గైడ్లైన్స్ చేయగలుగుతారు? ఎందుకు ఇంత ప్రాపగండ జరుగుతుంది మీడియాలలో? బిల్డింగ్ అంటే ఇచ్చింది అదే ప్రభుత్వం ఇచ్చింది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అది. ఇక ఇదొకటి ఉంటే ఇక అమరవీరులకు ఎఫ్ఐఆర్ నంబర్ అన్నది ఒకటి పెద్ద గందరగోళంగా మారింది. చాలామంది చాలామంది ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు చాలామందికి అందరికీ ఎఫ్ఐఆర్ కావాలన్నది అక్కడ లేదు అది. ఎందుకనంటే ఒక యాభై మంది చేస్తే ఒక ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ జరిగింది, మిగతా అంతా కూడా అదే పోరాటంలో ఉన్నారు, అక్కడ అదే స్థలంలో ఉన్నారు, అదే దెబ్బలు తిన్నారు. ఎఫ్ఐఆర్ మాత్రం ముంగటున్న ఇద్దరి మీద జరుగుతుంది, మెయిన్ క్యాండిడేట్స్ మీద. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇరవై నాలుగు రోజులు ఏమంటారు సంవత్సరాల కాలం నుంచి పోరాటంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. జీవితాలు, వాళ్ళ ఉద్యోగాలు, తర్వాత వాళ్ళ చదువులను పోడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి పోరాటం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎఫ్ఐఆర్ కాకుంటే వాళ్ళు పోరాటం చేయనట్లా? ఈ దానికి ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాల్సింది అవసరం ఉంది. దీనిపైన ఖచ్చితంగా దీన్ని ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఇది ఇట్లా ఉంటే మరొక అంశం తీసుకుంటే ఇంకా రైట్, ఇక చేయూత పథకం ద్వారా ఇది ఇది ఏమంటారు, ఇది పెన్షన్స్ సంబంధించి రైట్. ఇది ఇట్లా ఉంటే మరొకటి దీనికి కూడా అప్లికేషన్ గృహ జ్యోతి పథకం అంటే ఫ్రీ, అంటే ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు, వంద యూనిట్ల వరకు పేదవాళ్ళకు ఖచ్చితంగా ఫ్రీ కరెంటు అన్న అంశం ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఒకటైతే ఇక దీనికి కూడా అందరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇక కొందరు సోషల్ మీడియా అదే పనిగా దీనికి అర్హులు వీళ్ళే, అర్హులు అనర్హులు వీళ్ళు అన్న ప్రాపకండ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎవరు కూడా నమ్మొద్దు. ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి గైడ్ లైన్స్ని పాస్ చేయలేదు, ఎలాంటి గైడ్ లైన్స్ని కూడా ఎలాంటి ప్రకటన కూడా దీని మీద అధికారికంగా చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆరు తర్వాత కూడా ఈ ఆరు వరకైనా మరి ఆరు వరకు మేము అందులో అప్లికేషన్ చేయలేకపోతే కొన్ని ఏమంటారు వీళ్ళకు ఉన్న కొన్ని ఆధార్ కార్డే కానివ్వండి కొన్ని ఉండవు, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి కొందరు దగ్గరలలో వాళ్ళు మిస్ అయిన వాళ్ళు కానివ్వండి, ఫ్యామిలీ ఫ్యామిలీ హాస్పిటల్లో ఉంటుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ ఎక్కడన్నా టూర్ పోతుంది. మరి వాళ్ళు టూర్ పోయిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ చేయలేదు అని అంటే ఎట్లా చేస్తారు, వాళ్ళు చేయరు కదా. మరి అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళంతా కూడా మరి మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు ఎలాంటి దీంట్లో గందరగోళానికి పోవద్దు, అనుమానాలు పెట్టుకోవద్దు. ఈ ఆరో తారీఖు తర్వాత కూడా మండల ఆఫీస్, ఎంపీటీఓ ఆఫీసులలో కూడా అప్లికేషన్ చేసుకోవచ్చని స్వయంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి గందరగోళాలలో మీరు మీకు ఏది కూడా అధికారికంగా చేసిన లేదు కాబట్టి ప్రజలారా ఎక్కడ కూడా దీన్ని నమ్మొద్దు సోషల్ మీడియాలో అని చెప్తూ thank you, have a nice day.